Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన శత్రుబాధలన్నీ పోగొట్టుకోవాలంటే ఎలాంటి సులభమైన విధులు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శత్రువులు రెండు రకాలుగా ఉంటారు: బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు. బయటికి కనిపించే శత్రువులు, కనపడకుండా వెనక గోతులు తీసే శత్రువులు. ఈ రెండు రకాలైనటువంటి శత్రుబాధలు పోగొట్టుకోవాలంటే అరవాణ అనే పేరు కలిగినటువంటి ఒక చేప ఉంటుంది. దాన్ని వాస్తు ఫిష్ అనే పేరుతో పిలుస్తారు. ఎవరైనా ఇంట్లో ఎక్వేరియం ఉన్నవాళ్ళు ఆ ఎక్వేరియంలో అరవాణ అనేటటువంటి ఈ పెంపుడు చేపను పెంచుకోండి. దీన్ని వాస్తు ఫిష్ అంటారు. ఈ వాస్తు ఫిష్ అనేటటువంటిది అన్ని రకాలైనటువంటి శత్రు బాధలను పోగొడుతుంది. అది ఈ వాస్తు ఫిష్కు ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ శత్రు బాధలన్నీ పోవాలంటే మంగళవారం రోజు దక్షిణ దిక్కు వైపు తిరిగి ఎండు ద్రాక్ష ఎవరికైనా దానం ఇవ్వండి. అలా ఎండు ద్రాక్ష దానం ఇస్తే క్రమక్రమంగా శత్రుబాధలు తగ్గిపోతాయి. కనీసం తొమ్మిది మంగళవారాలు దక్షిణం వైపు నుంచుని ఎవరికైనా ఎండు ద్రాక్ష దానం ఇస్తే శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే శత్రువులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ప్రతి నెలలో కూడా పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ అష్టమి వచ్చినప్పుడు దుర్గాదేవిని ఎర్రటి పూలతో పూజించి దుర్గాదేవికి ఖర్జూర పండ్లు నైవేద్యం పెట్టండి. అలా చేస్తూ ఉంటే అష్టమి రోజు దుర్గాదేవిని పూజించి ఖర్జూరాలు నైవేద్యం పెడుతూ ఉంటే క్రమక్రమంగా శత్రుబాధల నుంచి బయటపడచ్చు. అలాగే శత్రువులు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రుబాధల నుంచి తొందరగా బయటపడాలంటే త్రిలోహ సింహం ఉంగరాన్ని ధరించండి. అంటే బంగారము, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి ఒక సింహం తలను తయారు చేయించుకోండి. బంగారం, వెండి, రాగి మూడు లోహాలతో సింహం తల తయారు చేయించుకొని ఆ సింహం తల ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలుకు ధరించండి. దీన్ని త్రిలోహ సింహం ఉంగరం అంటారు. భయంకరమైన శత్రుబాధలు పోగొడుతుంది, మంచి రాజయోగం ఇస్తుంది. లేదా త్రిలోహ కత్తిని ధరించాలి. అంటే బంగారం, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి చిన్న ఖడ్గం, చిన్న కత్తిని చేయించుకోవాలి. కత్తి ఆకారంలో చేయించుకొని దాని మీద కొన్ని బీజాక్షరాలు చెక్కించుకోండి. ఐం, హ్రీం, క్లీం, శ్రీం ఈ నాలుగు అక్షరాలు ఆ చిన్న కత్తి మీద చెక్కించుకోవాలి. ఐం, హ్రీం, క్లీం, శ్రీం ఆ చిన్న కత్తిని మెళ్ళ వేసుకోవాలి. దానివల్ల వెనక గోతులు తీసేవాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు, బయటికి కనిపించే శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. అయితే త్రిలోహ సింహం ఉంగరం కానీ త్రిలోహ కత్తిని కానీ ధరించలేని వాళ్ళు ఈ రెండిటికీ ప్రత్యామ్నాయంగా ఒక డాలర్ వేసుకోండి. దాన్నే బగలాముఖి డాలర్ అంటారు. అమ్మవారి స్వరూపాలలో బగలాముఖి అమ్మవారికి చాలా శక్తి ఉంటుంది. ఆ బగలాముఖి డాలర్ కనుక ఎవరైనా రాగి లోహమైనా సరే మెళ్ళో ధరించినట్లయితే అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు వీటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి, శత్రుబాధల నుంచి సంపూర్ణంగా బయటపడండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా?
ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.